హలో అండి, నేను మీ Naganjali. Welcome back to Naganjali Chitti vlogs. ఈరోజు నేను పులగం చేశాను. మన ఛానల్లో ఎలా చేశానో చూడండి. పులగం చేయడానికి ఒక కప్పెడు బియ్యం తీసుకోవాలి. ఏ బియ్యమైనా ఏం కాదు. ఇది మంచిగా ఒక రెండు సార్లు కడుక్కొని పెట్టుకుందాం మనం. ఇట్లా కడుక్కొని ఇట్లా కొన్ని నీళ్ళు పోసుకొని పెట్టుకోవాలి పక్కకి. పక్క పెట్టుకొని ఇప్పుడు దీనికి మనం నువ్వులు వేయించుకోవాలి. ఇక నువ్వులు ఒక నాలుగు స్పూన్ల నువ్వులు. ఇది తెలంగాణలో భోగి రోజు తప్పకుండా చేస్తారండి. మా అమ్మ చేసిన పద్ధతిలో చేస్తున్నా నేను. ఇట్లా ఒక చిన్న కడాయి పెట్టుకొని ఇవి నువ్వులను వేయించుకోవాలి. దీన్ని పులగం అంటారు. ఇది మంచిగా దోరగా ఫ్రై కావాలి, మాడకుండా. కొంచెం లే అదే మంట కొంచెం సిమ్ చేసుకొని లైట్గా వేయించుకోండి. ఇట్లా నువ్వులు ఇట్లా చిటపట అనాలి, అప్పుడు మనకు వేగినట్టు తెలుస్తుందండి. ఇట్లా కొంచెం ఇట్లా చిటపట అంటున్నాయి కదా, లేకుంటే నువ్వు లేకుంటే పచ్చి పచ్చి వాసన వస్తాయి. కొంచెం నువ్వులు వేగాలి. నువ్వులు వేగినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ వేసి పట్టుకోవాలి, వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పొడిలాగా చేసుకోవాలి దీన్ని. ఇప్పుడు మనం ఇది ఇది ఉంది కదా, బియ్యం కడిగినాం కదా, ఈ గిన్నె పొయ్యి మీద పెట్టుకొని ఈ రైస్ మొత్తం మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. దీనికి నేను ఒక కప్పు పోసిన కదా, కప్పుకు ఒక పావు కేజీ బెల్లం వేస్తున్నా. ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకుందాం. ఇక అన్నం ఈ విధంగా ఉడకాలి. మరీ మెత్తగా గుజ్జు గుజ్జు కాకుండా ఈ విధంగా ఉడికితే కొంచెం అది మంచిగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ బెల్లం వేసుకుందాం. ఒక కప్పు బియ్యానికి ఒక పావు కేజీ బెల్లం వేస్తున్నా నేను. స్వీట్ సరిపోతుంది కరెక్ట్గా. ఈ వేడికి మంచిగా ఈ బెల్లం కూడా కరుగుతుంది. ఇది కరిగినాక పాలు వేసుకోవాలి. ఇది కొంచెం కరగాలి బెల్లము, కరిగినాక చూపెడతా. ఇప్పుడు ఇది ఇట్లా దగ్గరికి అయింది కదా, బెల్లము వేసినాక దీంట్లో పాలు వేసుకుందాం. పాలు ఎంత ఎక్కువ పోసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇంకా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మనం ఇంతకుముందు పట్టుకున్న ఇది ఉంది కదా నువ్వుల పొడి, ఇందులోనే ఇలాచి వేసి కూడా పట్టిన ఈ పొడి ఇందులో వేసుకుందామండి.
ఇప్పుడు పాలు పోసిన లూజ్ ఉంటుంది, మళ్ళీ మనం చల్లగా అయిన తర్వాత అది గట్టి పడిపోతుంది. కొంచెం లూజుగా ఉన్నప్పుడే తీసుకోవాలి ఇది. ఇప్పుడు దీంట్లో మనం కొంచెం అది నెయ్యితోని కిస్మిస్ అది కాజు వేయించి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. ఇది కొంచెం పక్కా పెట్టుకొని కాజు వేయించుకుందాం. ఇట్లా ఒక చిన్నది కడాయి పెట్టుకొని దీంట్లో కొంచెం నెయ్యి వేసుకుందాం. వేడైనాక ఇది కొంచెం వేడైనాక నెయ్యి వేసుకుందాం. నెయ్యి వేసుకొని ఇవి జీడి పలుకులు, జీడిపప్పు ఇలా వేసుకొని దూరగా వేయించుకోవాలి. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీంట్లో ఉంటే కిస్మిస్ ఇంకా ఏమైనా మన ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్. నేను ఒక కాజు ఉందని కాజు ఒకటి వేసిన, ఉన్నవాళ్ళు అన్నీ ఏదైనా వేసుకున్నా బాగానే ఉంటుంది. నేతిలో వేయించితే బాగుంటుంది, నెయ్యిలో వేస్తే. ఇప్పుడు ఇది ఇలా వేసుకుందాం. ఇప్పుడు ఈ భోగి రోజు మేము దేవుడికి ప్రసాదంగా పెడతామండి. మన వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.